ఈ రోజు మనం బైబిల్లో చాలా మందికి తెలియని ఒక గొప్ప స్త్రీ ఫిబే గురించి తెలుసుకుందాం. ఫిబే చెంచ్రియా అనే సముద్ర తీర పట్టణంలోని సంఘంలో ఉన్న ఒక సేవకురాలు, దాతృత్వం గల నాయకురాలు. పౌలు రోమీయులకు రాసిన పత్రిక చివర్లో ఆమెను ఎంతో గౌరవంగా పరిచయం చేస్తాడు. ఆమె అనేక మందికి సహాయం చేసింది, నాకు కూడా సహాయం చేసింది అని. ఫిబే గురించి ప్రత్యేకమైన విషయం ఏమిటంటే, దేవుడు ఆమెకు సంఘ సేవలో ఒక నాయకురాలిగా ఉండే అవకాశాన్ని ఇచ్చాడు. డియాకోనోస్ అనే గ్రీకు పదంతో ఆమెను పేర్కొనడం వల్ల ఆమె సంఘంలో బాధ్యతాయుతమైన స్థాయిలో పనిచేసిందని మనకు తెలుస్తుంది. పండితులు చెబుతున్నట్లు పౌలు రాసిన రోమీయులకు పత్రికను రోమ్ నగరానికి తీసుకెళ్లిన గౌరవం కూడా ఫిబేకే దక్కిన అవకాశం. ఇది అపారమైన నమ్మకం. దేవుడు, పౌలు ఇద్దరూ ఆమెపై ఉంచిన విశ్వాసం. ఫిబే జీవితం మనకు చెబేది మూడు ప్రధాన పాఠాలు. 1. దేవుని సేవకు హృదయం ఉంటే దేవుడు పెద్ద బాధ్యతలు ఇస్తాడు. 2. స్త్రీలు దేవుని కార్యంలో శక్తివంతమైన వారు, ప్రభావం కలిగించేవారు. 3. చిన్న సేవలు కూడా గొప్ప ఫలితాలు తెస్తాయి. ఫిబేలా మనం కూడా దేవుని ప్రేమతో, వినయంతో, సేవ మనసుతో ముందుకు సాగుదాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని బైబిల్ కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.